Hosanna John Wesley గారు ఉన్నారు, చాలా పెద్ద ఆయన. ఎందుకు పెద్ద ఆయన అంటున్నా అంటే వయసు పెరిగే కొద్దీ జ్ఞానం పెరగాలి. పాపం పెరగలే ఆయనకి, జుట్టు ఊడిపోయింది కానీ జ్ఞానం పెరగలే, అది వచ్చిన సమస్య. ఎందుకు నేను మాట అంటున్నా అంటే మొన్న ఒక షార్ట్ వచ్చింది నా దగ్గరికి, ఒక షార్ట్. ఆ షార్ట్లో ఆయన ఏమంటున్నాడు అంటే, యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఆనబెట్టి చెబుతున్నాడంట. అది ఉత్తుత్తినే కాదంట. అంటే ఈయన దరిద్రంలో ఎవరిని పాలిభాగస్తుని చేశాడు? యేసుక్రీస్తుని పట్టుకొచ్చి పాలిభాగస్తుని చేశాడు. ఇప్పుడు ఈయన చెప్పింది జరగలేదనుకో, దొంగ ఎవరు? ఈయన కాదు. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఆనబెట్టి చెప్తున్నాడంట. ఏం చెప్తున్నావు స్వామి? ఎందుకంటే ఇప్పటి వరకు మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి ప్రతి బాధ, ప్రతి సమస్య రేపటికి కనిపించవు అంటున్నాడు.
దైవ జనాంగమా, ఇవాళ వరకు, ఇవాళ సాయంత్రం కూడా ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా రెండింతలుగా ఇబ్బందులు కలుగు చేసే సమస్యలు, అంటే ఎవరో మనుషులని కాదు కానీ రెండింతలుగా రెండింటికి చెడ్డ రేవళ్ళలాగా తయారైపోయి ఒక్కింత కాకుండా రెట్టించిన ప్రెషర్, ఇబ్బందితో మీరు బాధపడుతున్నారా? క్రీస్తు యేసు యొక్క శక్తి కలిగిన నామాన్ని బట్టి ఆనబెట్టి చెప్తున్నారు. ఇవాళ సాయంకాలం వరకు మిమ్మల్ని తరుముకుంటూ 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 వచ్చిన శత్రువులు, శ్రమలు రేపటి నుంచి మీ కంటికి కనిపించవు. మీ ఆశ భంగము కానేరదు. అది సమస్య కానీ, సమస్య కలిగించే వాళ్ళే కానీ, రెండింతలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్లే కానీ మోషేతోనే చెప్పిస్తారు, ఇవాళ సాయంకాలం మిమ్మల్ని తరుముకుంటూ వచ్చిన శత్రువు రేపటి నుంచి మీ కంటికి కనిపించదు. అంటే ముగింపు, ముగింపు. వ్యక్తులే కావచ్చు, సమస్యలే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు, అది రెట్టింపు రెండంతల ఇబ్బందులే కావచ్చు, దేవుడు వాటన్నిటిని మాన్పివేయునుగాక.
ఒక్కసారి ఆగి, ఎంత ధైర్యము, ఎంత కాన్ఫిడెన్సు. దేని కాన్ఫిడెన్సు? దేవుడు చేస్తాడని కాదు, ఈ గొర్రెలు అడగవు అని. నా ఎదురుగా ఉన్న గొర్రెలు అడగవు, ప్రశ్నించవు, అస్సలు పట్టించుకోవు. ఆయన ఆ మాట చెప్తూ ఉంటే ఆమేన్ ఆమేన్ ఉన్నారు కింద. మిమ్మల్ని వెంబడిస్తున్నటువంటి సమస్యలంట రేపటికి ఉండవంట. అది ఎలా చెప్తున్నాడు? యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ఆనబెట్టి చెప్తున్నాడంట. ఇప్పుడు నేను అడుగుతున్నా, చెప్పి వారమైంది కదా, ఇప్పుడు పోలింగ్ పెట్టు, ఓటింగ్ పెట్టు. ఈ షార్ట్ చూసిన ఎంతమందికి సమస్యలు పోయాయి ఆ మరుసటి రోజుకి, ఎంతమందికి పోలేదు అని పోలింగ్ పెట్టు. తప్పడిగానా? తెలియదు కదా మనకి. ఇప్పుడు ఒకటి వదిలావు, గుడ్డోడు గూట్లో రాయేసినట్టు వదిలావు, ఇంత పడిందా గూట్లో తెలియాలి కదా మనకి, లైట్ అయితే చూడాలి కదా.
పోలింగ్ పెట్టి ఎవరు పెడతామంటే, ఆ రోజు నేను మాట్లాడాను కదా, ఆ మాట విన్నటువంటి మీకు మరుసటి రోజుకి మిమ్మల్ని వెంబడించినటువంటి ఆ సమస్యలు పోయాయా? ఇటువైపు ఎస్, ఇటువైపు నో. ఈ నో అనే దగ్గర ఒక్క వ్యక్తి నో అని రాసినా సరే యేసు ప్రభువుని సిలువెక్కించినట్టు సిలువెక్కించాలి నిన్ను. ఎందుకంటే యేసు ప్రభువుని కూడా నీ దుర్నీతిలో పాలుభాగస్తునిగా చేశావు. ఆయన శక్తి కలిగిన నామములు అంటే పోలేదంటే ఆయనకి శక్తి లేదని. మళ్ళీ దీనికి ఒక రెఫరెన్సు. ఆ రెఫరెన్స్ ఏంటి తెలుసా? దేవుడు మోషేతో అన్నా అంట, నిన్ను వెంబడించిన శత్రువుని రేపు నువ్వు చూడవు అని చెప్పాడంట. ఏది? ఎర్ర సముద్రం దగ్గర దేవుడు చెప్పాడు, వాళ్ళు చచ్చారు, రేపు కనపడలే, అది జరిగింది. దీనికి నీ ఎదురుగా ఉన్న గొర్రెలకు నువ్వు మాట్లాడుతున్న మాటకి ఏంటి సంబంధం? ఎందుకు వాళ్ళకున్న సమస్యలు ఏంటి? ఎందుకు పోతాయి రేపటికి? దేవుని దయ వల్ల రేపటికి అన్నాడు. ఎందుకంటే మరుసటి రోజు తెలిసిపోయింది రిజల్ట్. అలా కాకుండా వచ్చే సంవత్సరానికి అని ఉంటే మనం సంవత్సరం దాకా నోరు మూసుకు ఉండాల్సి వచ్చిండు. ఏమోలే సంవత్సరం తర్వాత కదా మనం మాట్లాడాలని. నువ్వెవడవి చెప్పడానికి కాడి విరుగుతుందని, సమస్యలు పోతాయని, రోగాలు పోతాయని, పిల్లల్ని ఇస్తాడని, దేవుడు నాతో ఇలా చెప్తాడు, నువ్వెవడు చెప్పడానికి? ఆ కాడిని మోపింది ఆయన, నువ్వెవడు విరగొట్టడానికి? ఎందుకు విరుగుతుంది అది? అంటే నీ చర్చికి వచ్చి కానుకిస్తే కాడి విరిగిపోతుంటుందా? సమస్యలు లేకుండా పోతుంటాయా? దేవుడు చెప్పాడు నీకు ఆ మాట? ఎవడి ఇష్టం వాడిదైంది, ఎవడి బోధ వాడిదైంది, ఎవడి పరిచర్య వాడిదైంది. చాలా బాధ అనిపిస్తుంది.